వెల్కమ్ టు అవర్ ఛానల్ మై నేమ్ ఇస్ అన్విత టుడే టాపిక్ ఇస్ తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్‌లేషన్ మా నాన్నగారు ప్రతిరోజు ఆఫీస్ కి వెళ్తారు మై ఫాదర్ గోస్ టు ఆఫీస్ డైలీ మా నాన్నగారు నిన్న ఆఫీస్ కి వెళ్ళారు మై ఫాదర్ వెెంట్ టు ఆఫీస్ ఎస్టర్డే మా నాన్నగారు రేపు ఆఫీస్ కి వెళ్తారు మై ఫాదర్ విల్ గో టు ఆఫీస్ టుమారో మా నాన్నగారు ఇప్పుడు ఆఫీస్ కి వెళ్తూ ఉన్నారు మై ఫాదర్ ఇస్ గోయింగ్ టు ఆఫీస్ నౌ మా నాన్నగారు నిన్న ఈ సమయంలో ఉన్నారు మై ఫాదర్ వాస్ గోయింగ్ టు ఆఫీస్ ఎస్టర్డే దిస్ టైం మా నాన్నగారు వెళ్తూ ఉంటారు మై ఫాదర్ విల్ బి గోయింగ్ టు ఆఫీస్ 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 టుమారో దిస్ టైం మా మా నాన్నగారు నాన్నగారు ఇప్పుడే మై మై ఫాదర్ ఫాదర్ హ్యాస్ గోన్ గోన్ టు టు హ్యాడ్ ఆల్రెడీ మా నాన్నగారు రేపటి కల్లా ఆఫీస్కి వెళ్ళి ఉంటారు మై ఫాదర్ విల్ హ్యావ్ గాన్ టు ఆఫీస్ బై టుమారో మా నాన్నగారు రెండు రోజుల నుండి ఆఫీస్కి వెళుతూ ఉన్నారు మై ఫాదర్ హ్యావ్ బీన్ మై ఫాదర్ హ్యాస్ బీన్ గోయింగ్ టు ఆఫీస్ ఫర్ టూ డేస్ మా నాన్నగారు అప్పటికే రెండు రోజుల నుండి ఆఫీస్కి వెళుతూ ఉన్నారు మై ఫాదర్ హ్యాడ్ బీన్ గోయింగ్ టు ఆఫీస్ ఫర్ టూ డేస్ మా నాన్నగారు గారు రేపటికల్లా ఆఫీస్కి వెళ్ళడం రెండు రోజులు అవుతూ ఉంటుంది బై టుమారో మై మై ఫాదర్ గోయింగ్ టు ఆఫీస్ విల్ హ్యావ్ బీన్ గోయింగ్ టు ఆఫీస్ ఫర్ టూ డేస్ థ్యాంక్ ఫర్ వాచింగ్